A P deputy C M గత ఎన్నికల్లో ఏదైతే ఎలక్షన్స్ ప్రచారంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పూర్తిగా చెక్ పెడతాను, ఖచ్చితంగా నీ అంతు చూసే విధంగా వ్యవహరిస్తాను, నువ్వు చేసిన అరాచకాలు ప్రతి ఒక్కటి కూడా బయటకు తీసుకొస్తాననేటట్టు ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గతంలో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారాలు పూర్తిగా మూసుకుపోతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. Pawan Kalyan A P deputy C M పదవి బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజులకే కాకినాడ జిల్లా పర్యటనకు వెళ్ళడం జరిగింది. అంటే జూలైలో కాకినాడ జిల్లా పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో ముఖ్యంగా చూసుకుంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులే కానీ ఇటు జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే ద్వారంపూడికి చెందిన ఏవైతే కొన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయో, మెయిన్గా చూసుకుంటే కొన్ని రైస్ మిల్లే కానీ, అంతకంటే మెయిన్గా చూసుకుంటే రొయ్యల ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో, సీ ఫుడ్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి వచ్చే వ్యర్థాలన్నీ కూడా పొల్యూషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి బ్రతకడానికి కానీ వాళ్ళ జీవనోపాధికి గడపడానికి కానీ చాలా ప్రమాదకరంగా మారుతుంది. పొల్యూషన్ అనేది చాలా దారుణంగా ఉంది అనేటట్టు ఎప్పటి నుంచో కూడా తెలుస్తుంది. అయితే ఈ పాయింట్ మీద పవన్ కళ్యాణ్ గారు అయితే కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఏదైతే సమావేశం అయ్యారో ఆ సమావేశంలో మొత్తం అధికారులందరికీ కూడా చాలా గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే వెంటనే కూడా ఆయన ఆదేశాలు ఇచ్చిన కొద్ది రోజులకే వెంటనే కూడా ద్వారంపూడికి చెందిన రైలు ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో కాకినాడ జిల్లా పరిధిలోకి కరప మండలం పరిధిలో ఏదైతే రైలు ఫ్యాక్టరీ ఉందో, వీరభద్ర రైలు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది కానీ, లేదనంటే ప్రత్తిపాడు సంబంధించిన నియోజకవర్గ పరిధిలో ఏదైతే ఒక రొయ్యల ఫ్యాక్టరీ ఉందో ఈ రొయ్యల ఫ్యాక్టరీలకి సంబంధించిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి కొన్ని నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. గత ఐదేళ్లు కూడా చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన యొక్క ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని మెయిన్గా జగన్మోహన్ రెడ్డికి తాను చాలా దగ్గర బంధువు కాబట్టి తనకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడలేరు, ఎవరు కూడా ఎదురు చెప్పే అంత అవకాశం కూడా లేదు కాబట్టి చాలా విచ్చలవిడిగా తనకు నచ్చినట్టు తన ఫ్యాక్టరీ నుంచి వెలువడే వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో, మెయిన్గా ఈ రొయ్యల ఫ్యాక్టరీ నుంచి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ కూడా సరిచేయకుండా, వాటిని పొల్యూషన్ కంట్రోల్ చేయకుండా కూడా నేరుగా పంట కాలువల్లోకి, పంట బోధుల్లోకి వదిలేయడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ అంతా కూడా పొల్యూషన్ అయిపోయి తాగడానికి లేకుండా, కనీసం వాడుకలకు వాడుకోవడానికి కూడా లేకుండా పోయేది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ కంప్లైంట్ అనేది ఎప్పటి నుంచో కూడా ఇది ఒక ప్రధాన సమస్యగా ఉండడం వల్ల ఈ సమస్య అనేది పవన్ కళ్యాణ్ దృష్టికి రావడం, పవన్ కళ్యాణ్ జిల్లా కలెక్టర్కి మెయిన్గా పొల్యూషన్ బోర్డు కంట్రోల్ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా గత కొద్ది రోజులకే పవన్ కళ్యాణ్ ఆదేశాలు ఇచ్చిన కొద్ది రోజులకే ద్వారంపూడి చంద్రశేఖర్ రైల్ ఫ్యాక్టరీ మీద వీళ్ళందరూ కూడా రైడ్కి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళకు ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే రీసెంట్గా తాజాగా చూసుకుంటే నవంబర్ ఎనిమిదో తారీఖున ద్వారంపూడికి చెందిన రెండు రైలు ఫ్యాక్టరీస్ని కూడా సీజ్ చేసినట్లు, అంటే పూర్తిగా మూత వేసినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే ఈ కంట్రోల్ బోర్డు ఇచ్చిన నోటీసులకి కనీసం ఏవైతే అనుమతులు ఉంటాయో అవి కూడా పాటించకుండా విచ్చలవిడిగా ఏదైతే వ్యర్థాలన్నింటిలో కూడా తన ఇష్టం వచ్చినట్టు కూడా వ్యవహరించారో ఆ కంట్రోల్ బోర్డు ఇచ్చిన ఆదేశాలు పాటించడం లేదని చెప్పి ఫస్ట్ వార్నింగ్ ఇచ్చి చూశారు. తర్వాత అవి ఆదేశాలు అనేవి పాటించడం లేదని చెప్పి ఫైనల్గా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ అయితే వెంటనే కూడా వాటిని సీజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్కి మెయిన్ ఇన్కమ్ వచ్చేవి కొన్ని కోట్ల రూపాయల బిజినెస్లు జరిగేవి ఈ రొయ్యల ఫ్యాక్టరీల నుంచి. చుట్టుపక్కల ఉన్న రొయ్యలంతా కూడా సమీకరణ చేసి వాటిని ప్రాసెసింగ్ చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం అనేది ఇది ఒక బిజినెస్. అయితే ఈ బిజినెస్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నాడని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఈ పొల్యూషన్కి సంబంధించిన ఏవైతే అనుమతులు ఉంటాయో అవన్నీ కూడా పాటించలేదు కాబట్టి ముందు వార్నింగ్ ఇచ్చారు, తర్వాత వెంటనే కూడా వాటిని సీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాలన్నీ కూడా ఆయన దృష్టికి రావడం, ఆయన తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎలక్షన్ ముందు నుంచే ఆయన మీద గురి పెట్టడం జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత ఆయన ఎప్పుడైతే పదవి ఎక్కాడో అప్పటి నుంచి కూడా సన్నగా చాప కింద నీరులాగా ఆయన పూర్తిగా అంతం చెయ్యాలి, ఆయన సామ్రాజ్యాన్ని మొత్తం కూడా తొక్కాలి అనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అతను అవినీతి చేస్తున్నాడో ఆ అవినీతి కోరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అణచివేయాలనేటట్టు ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ అయితే చాలా గట్టిగా వ్యవహరిస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.